అన్నగారు, మీరు గ్రామ పంచాయతీ అరూరు 12వ వార్డులో గెలుపొందిరు కదా, ఎన్ని ఓట్లతో మెజార్టీతో గెలుపొందిరు? ప్రజలు మీకు ఏ విధంగా స్వాగతించి ఓట్లు వేసిరు? మన కాలనీ వాసులకు అందుబాటులో ఏ విధంగా ఉంటారు? అభివృద్ధి ఎలా చేస్తారు?
నా పేరు సుంకి ఆనంద్, ఉమారాణి మా భార్య. నేను అరూరు గ్రామంలో 12వ వార్డు మెంబర్గా గెలుపొందిన, 9 ఓట్లతో గెలుపొందిన. నేను గెలిచినందుకు మా కాలనీ వాసులకు, గంగాపూర్ వాసులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు. మా కాలనీలో కొంచెం ఇబ్బందులు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ మోరీలు అవి లేవు. ఇవన్నీ మంచిగా చేసి ఇక్కడ పైకి ఘాట్ రోడ్ కూడా నేను ఎమ్మెల్యే తోటి సహాయ సహకారాలు తీసుకొని ఘాట్ రోడ్డుకు, డ్రైనేజీకి మా కాలనీ వాసులకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, వాళ్ళకు ఎల్లవేళలా సహాయం చేస్తా. నన్ను గెలుపొందిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ప్రతి ఒక్కరికి.
కాలనీ వాసులు ఓట్లతోటి మీకు స్వాగతించారు, గెలుపొందిరు. వారికి మీరు ఏం చెప్తారు మీడియా ద్వారా?
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నా. ప్రతి ఒక్క ఓటుకైనా నాకు చాలా విలువ. అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నా. వాళ్ళు సహకరించడం వల్లనే నేను ఎన్నికైనా. నాకు ప్రతి ఓటు కూడా ఒక ఇంపార్టెంటే. కానీ వాళ్ళకి నేను అందరికీ అందుబాటులో ఉంటా. ఇప్పుడు నేను కూడా ఇక్కడే ఉంటున్నా కాబట్టి మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో అది మాకు కూడా తెలుసు. నేను ప్రతి దానికి సహకరిస్తా.
Okay, thank you.